ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు నెంబర్ వన్గా వెదగబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ వన్గా పొజిషన్లోకి వెళతారు? మీరు ఎలా నెంబర్ వన్గా ఎదుగుతారు? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతబీజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి మరో రెండు రోజులు రాబోతున్నారు. వీరు నెంబర్ వన్గా వెదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు? వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారకులవుతారు? కుంభరాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహాజాతకులుగా మారబోతున్నారు? మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి చెప్పితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు పొల్లు పోకుండా చెప్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది కనిపించదు. అలానే నిస్వార్థంగా ఆ పని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలగడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పవచ్చు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవరికి కూడా కుంభరాశి వారు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులను ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు కూడా. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారనమాట. అంతేకాకుండా కొన్ని విషయాలలో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల సాధ్యం కాని పని అని చెప్పుకోవచ్చు. అలానే వీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యలు కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్త నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కూడా.
ఎక్కువగా అనే కంటే కూడా ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతరం ప్రయత్నాలు విజయాలు దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు సబ్సిడ్ అవుతారు కూడా. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలుపెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కానివచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు కూడా ఉండవు. అలానే వీరికి ఆవేశం ఎక్కువ, ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలో, వైద్య విద్యలలో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే గనక కొన్ని సందర్భాలలో కుటుంబానికి అటూ ఇటుగా ఎత్తు ఫలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు కూడా. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమవుతుందో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా కూడా ఉంటుంది. మీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా కుంభరాశి వారి కారకులు కూడా అవుతారని చెప్పవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చేటువంటి వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ వన్గా ఎదగడం, దానితో పాటు నెంబర్ వన్ పొజిషన్లకు కూడా వెళతారు. ఆ వ్యక్తి యొక్క రాక అనేది అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే మరెవరో కాదు, మీ మంచి కోరుకునే వ్యక్తి, చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో మరో రెండు రోజులు ఎన్నో కీలకమైన పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం అనేది చాలా వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా కావచ్చు, ఉద్యోగం వచ్చినప్పుడు ఆ టైంలో కూడా కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు అంటే జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు.
ఒక్కొక్కళ్ళు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు, కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగుతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా కావచ్చు, లేదంటే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గరే పనిచేసే వ్యక్తి కూడా కావచ్చు. ఎలా అయితే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం అనేది జరుగుతుంది, అప్పుడే వీరి యొక్క తలరాత మారేటువంటి అవకాశాలు అయితే మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. ఎటువంటి సందేహమే లేదు. ఈ యొక్క కుంభరాశి వారు నెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా నీడగా కూడా ఉంటారు. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు కూడా. వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు దూసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులతో నొచ్చుకుండా మన పనిని పూర్తి చేయించుకోవచ్చు, ఇలా కూడా ప్రతి ఒక్క విషయం కూడా ఆ వ్యక్తి ద్వారా మీరు తెలుసుకుంటారు. ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి యొక్క చక్క గురువులాగా బోధిస్తారని చెప్పాలి. ఆ నూతన వ్యక్తి మాటలు మీరు రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావం చూపిస్తాయని చెప్పవచ్చు. అందువల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురో అభివృద్ధి మీకు కనిపిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కూడా ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం, మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీ పర్సన్ అని చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదం అనేది పడుతుంది. వ్యాపార రంగంలో మీరు ఊహించని దానికంటే కూడా చాలా వరకు కూడా లాభాలు కూడా చూస్తారు. అలానే వ్యాపారం అనేది కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వెదజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలనుకుంటున్నారో అదే కాలేజీలో మీకు సీటు ఎక్కడైతే మీకు కావాలో అక్కడే మీకు లభించడం అనేది జరుగుతుంది. అలానే ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల విషయాలలో కూడా వాటి పరిష్కారం దిశగా మిమ్మల్ని తీసుకుని వెళతాయి. ఆ సమస్యలను చూసి కుంభరాశి వారు భయపడిపోతూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి సూచనతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సలహాలు, సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా వాళ్ళు అనుకునేది నిజం కాబోతుందని చెప్పవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరైనా సరే ఎక్కడైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతం అవుతుందని చెప్పవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహమే అయితే లేదు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడం అనేది కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ కూడా బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో కూడా సహాయం, సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఒక రకంగా మహాజాతకులుగా మార్చేస్తుందని చెప్పవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రైజ్ చేయకుండా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. ఎంతో ఆనందంగా కూడా ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయం, సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయి కూడా. దీనికి కారణం ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం. మంచి ప్రయోజనాలు పొంది యోగం కూడా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సోమవారం నాడు శివయ్యకు అభిషేకం చేయించండి. ఆ తర్వాత ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీపై వెళ్ళవేళలా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారు అనేది మనం చూసుకున్నాం కదా. మరి మరో రెండు రోజుల తర్వాత కుంభరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, అలానే ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణం అవుతున్నారు, ఇలా కుంభరాశి జాతకులు సంబంధించిన చాలా విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. ఇక మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే గనక మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.